ఒక చరిత్ర చదువుతుంటే, కొంతమంది చరిత్రలు చదువుతుంటే, కొంతమంది హతసాక్షుల గురించి చదువుతున్నా నేను. ఆ హతసాక్షుల గురించి చదువుతుంటే ఒకసారి ఫ్రాన్స్లో జరిగిన వాస్తవం ఇది. ఫ్రాన్స్లో ఏం జరిగిందంటే, యేసుక్రీస్తుని నమ్ముకుంటే, I think ఇది 17వ 16వ శతాబ్దంలో జరిగిన విషయం ఇది. యేసుక్రీస్తుని నమ్ముకుంటే చంపేస్తామని అంటున్నారు. అలా చంపేస్తామని అన్నప్పుడు ఒక 17 ఏళ్ల పాప, తను యేసుక్రీస్తుని మాత్రం నేను ఏమాత్రం తిరస్కరించను, చావైన బ్రతికైనా ఆయన కోసమే, కేవలం ఆమె విన్న కొన్ని వాక్యాలను బట్టి విశ్వాసంలో దృఢంగా ఉన్నది. అలా ఉంటే ఏం జరిగిందనంటే, అక్కడ ఫ్రాన్స్ దేశస్తులందరూ కూడా ఏంటి జీసస్ క్రైస్ట్ is lord అని అంటుందా, తీసుకురండి ఈడ్చుకురండి ఆమెను అని అన్నప్పుడు 17 ఏళ్ల పాప. అయితే వీళ్ళకి ఏమనిపించిందంటే, ఫ్రాన్స్ దేశంలో మళ్ళీ ఎవరు యేసుక్రీస్తు వారి మాట ఎత్తకూడదు, ఆయన పేరే వినబడకూడదు అని అనుకున్నారు అక్కడున్న అధ్యక్షులు. వాళ్ళు అనుకుని ఏం చేశారంటే, ప్రజలందరినీ పిలిపించండి, ప్రజలందరూ చూస్తుండగా భయంకరమైన చావు చావాలి ఈమె, ఎవరు కూడా మళ్ళీ యేసుక్రీస్తు అని పేరెత్తడానికి కూడా భయపడాలి, తీసుకురండి అని అంటే ఒక పెద్ద stadium, more than 50,000 members crowd ఉన్నారంట, 50,000కు పైగా క్రౌడ్ ఉన్నారంట అక్కడ. ఆ జనాలందరూ చూస్తున్నారు. ఒక చైర్లో తాడేసి కట్టుపడేసి కూర్చోబెట్టేశారంట. కూర్చోబెట్టేసి ఏం చేశారో తెలుసా? 6 సింహాలను వదిలేశారంట ప్రియులారా. 6 సింహాలు వచ్చి సుమారుగా 9 గంటలు అవి ఏం చేయలేదు. ఆమెమో ప్రార్థన చేసుకుంటుంది. ప్రార్థన చేసుకుంటుంటే ఆ సింహాలన్నీ కూడా అలాగే నిలబడి ఉన్నాయి. 9 గంటల పాటు ఆ 6 సింహాలు ఏమీ చేయలేదు. వీళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. వీళ్ళకి ఒక పక్క ఆకలి అవుతుంది, ఇంకో పక్క వీళ్ళేంటిది ఏం చేయట్లేదండి, ఏమైనా అవుతుందా లేదా, అసలు సింహాలు తింటాయా లేదా, ఆశ్చర్యం కలిగించిందంట ప్రియులారా. ఆశ్చర్యం కలిగిస్తే ఆ పాప పేరు గుర్తు రావట్లేదు, మార్కస్ అని అనుకుంటా నాకు తెలిసి. ఏమీ చేయకపోయేసరికి వీళ్ళకి ఇంకో కోపం వచ్చేసింది. కోపం వచ్చేసరికి తను కింద కూర్చున్న చైర్ దగ్గర కట్టెలు పెట్టి కాల్ చేశారు. కాల్ చేసి ఎద్దులను వదిలేశారు ప్రియులారా. ఎద్దులను వదిలేస్తే ఆ ఎద్దులు వచ్చి ఆమెను పొడిచి చంపేసింది. పొడుస్తున్న టైంలో కూడా ఏసే నిజ రక్షకుడు అని చెప్పి చచ్చిపోయిందంట ప్రియులారా. యేసు ఒక్కడే మీ పాపముల నుంచి క్షమించగలడు, ఆయన ఒక్కడే మిమ్మల్ని కాపాడగలడు అని చెప్పి అది పొడుస్తున్నా కూడా పొడిపించుకొని చచ్చిపోయిందంట ప్రియులారా. చచ్చిపోతే అక్కడ జరిగిన గొప్ప అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా? చచ్చిపోతూ చచ్చిపోతూ 25,000 మందిని రక్షించింది ప్రియులారా. ఆ రోజు వాళ్ళందరికీ వచ్చిన ఆలోచన ఏంటో తెలుసా?
యేసు కోసం ఈ పాప 17 ఏళ్ల పాప ప్రాణాలు విడిచిపెట్టడానికి కూడా ఆలోచించలేదంటే నిజంగానే ఆయన దేవుడై ఉంటాడు, నిజంగానే ఆయన రక్షకుడై ఉంటాడని ఆ రోజు 25,000 మంది యేసుని నమ్మారంట ప్రియులారా. నిజంగా ఎంత గొప్ప ఆశ్చర్యం కదా. ఆమె చావు కూడా యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించగలిగింది ప్రియులారా. దేవుణ్ణి నమ్ముకొని దేవునిలో అడుగులు వేయడం అంటే ఇదే ప్రియులారా. మన జీవితంలో మనము దేవుని కోసం ఎంత గొప్పగా వాడబడతామో మనకు తెలియదు ప్రియులారా. కానీ నువ్వు నేను ఆయన కోసం పూర్తిగా సమర్పించుకోగలిగితే నేను చెప్తున్నాను, రాజుల ముందు, ఎమ్మెల్యేల ముందు, మంత్రుల ముందు, గొప్ప గొప్ప వారి ముందు నిన్నైనా నన్నైనా దేవుడు నిలబెడతాడు. వాళ్ళందరికీ వాక్యం చెప్పే స్థాయిలో నిలబెడతాడు. ఎందుకు తెలుసా? నీ సమర్పణను చూస్తాడు దేవుడు.